Welcome to our channel. ఈరోజు మనం 2025 నుండి 2026 వరకు కుంభరాశి వారి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విధంగా మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. కుంభరాశి వారు 2025 సంవత్సరపు జాతకం ప్రకారం ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. బృహస్పతి నాలుగవ ఇంటి గుండా వెళ్తుంది. మే 2025 నుండి బృహస్పతి కుంభరాశిలోని ఐదవ ఇంటి గుండా, అక్టోబర్ నుండి డిసెంబర్ 2025 వరకు కుంభరాశిలోని ఆరవ ఇంటి గుండా బృహస్పతి ప్రయత్నిస్తాడు. సంవత్సరం ప్రారంభం మీకు ఒక బహుమతి లాంటిది. ఫిబ్రవరి 2025లో కుంభరాశి వారికి బుధ సంచారం, దీని కారణంగా ఈ కాలంలో మీ ఆగిపోయిన పనులు మళ్ళీ వేగవంతంగా కొనసాగుతూ ఉంటాయి. మీరు మీ అన్ని పనులలోనూ విజయాన్ని సాధిస్తారు. మీ కార్యాలయంలో ఆదాయ మెరుగ్గా ఉంటుంది. 2025 సంవత్సరం మీ వైవాహిక జీవితంలో సానుకూల మార్పులను పొందుతుంది. ఈ కాలంలో మీ నక్షత్రాలు చాలా బాగా కనిపిస్తాయి. అయిన జీవితంలో గ్రహాలు మరియు నక్షత్రాలు గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంటాయని మరియు అవి మీ జీవితాలలో ముఖ్యమైన సంఘటనలను ప్రేరేపించగలవని మనకు తెలుసు. మీరు మీ కుటుంబంలో కొత్త సభ్యులని ఆశించవచ్చు. చుట్టూ సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. మీరు చాలా డబ్బు సంపాదిస్తారు. ఆరోగ్యకరమైన జీవనశైలికి కట్టుబడి ఉండండి. మీరు మంచి ఆరోగ్యాన్ని అయితే పొందబోతారు. ఈ సమయంలో మీరు మంచి ఫిట్నెస్ని ఆస్వాదించవచ్చు. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి సంవత్సరం ప్రథమ మార్గంలో అద్భుతమైన ఉద్యోగం లభిస్తుంది. మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులైతే ఉండవచ్చు. ఈ సంవత్సరం ప్రేమ మరియు సంబంధాలకు ప్రోత్సాహకరంగా మరియు సానుకూలంగా ఉంటుంది. దాంపత్య జీవితం సామరస్యంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి యొక్క సానుభూతి ఎక్కువగా ఉంటుంది మరియు అతను లేదా ఆమె మీ అన్ని పనులలో మీకు పూర్తి మద్దతు కూడా ఇస్తారు. మే 2025 నుండి రాహు మొదటి ఇంటి నుండి కుంభం మరియు కేతువు ఏడవ ఇంటి నుండి సంక్రమిస్తారు. దీని కారణంగా మీ బంధాలతో సంబంధాలతో ఆకర్షణ ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. ఈ సమయంలో మీ భాగస్వామితో తగాదాలు లేదా వాదోపవాదాలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు కోపం తెచ్చుకోవటం మరియు పదజాలం ఉపయోగించటం మానుకోండి. పంచుకునే వ్యక్తులు దైవికంగా ఉదారంగా ఉంటారు. మీరు మీ ప్రేమను వ్యక్తపరచటంలో ప్రత్యేకంగా సౌకర్యంగా లేరని అనుకుందాం. మీ భాగస్వామికి ప్రత్యేక అనుభూతిని కలిగించడానికి మీరు వివిధ మార్గాలను కనుక్కుంటారు. ఒంటరిగా ఉన్నవారికి కొనసాగించటానికి మీరు నిజమైన ప్రయత్నాలను చేస్తారు. అది అక్రమంగా విజయవంతమవుతుంది. వారితో కలిసి కొన్ని అందమైన ప్రదేశాలకు వెళ్ళటం వలన మీ ప్రేమ వ్యవహారం మరింత లోతుగా మారుతుంది. వివాహిత జంటలు శృంగారభరితమైన తేదీకి వెళ్తారు. వ్యాపారంలో ఉన్నత వ్యక్తులు తమ వ్యాపారాన్ని విస్తృతపరచుకోవడానికి గొప్ప అవకాశం. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు పేరు ప్రఖ్యాతలు పొందుతారు. మీరు ప్రజలలో ప్రసిద్ధి చెందుతారు. 2025 ప్రారంభంలో శని మీ మొదటి ఇంటిలో సంచరిస్తాడు. శని ఇదే రాశిలో నివాసం ఉంటాడు. మరోవైపు మీనంలో రెండో స్థానంలో కేతువు అష్టమ స్థానం నుండి సంచారం చేస్తున్నారు. ఈ గ్రహాల ప్రభావంతో రోజువారీ కార్యక్రమాలలో కొంత ఇబ్బంది కలుగుతుంది. ఏలినాటి శని వల్ల సహజంగా కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. అయితే గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా ఇతర రంగాలలో మంచి ఫలితాలు వస్తాయి. మీ అనుభవం కారణంగా మీరు మీ అన్ని ప్రాజెక్టులను చక్కగా మరియు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. సహోద్యోగులతో ప్రశంసలు అందుకుంటారు. ఏదైనా పని నిమిత్తం విదేశాలకు వెళ్ళాలని ఆలోచిస్తున్న వారికి ఈ కాలంలో కోరికలు అయితే నెరవేరుతాయి. బహుళజాతి కంపెనీల పనిచేసే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు మీ కెరియర్లో ఎదుగుతారు. మీ జీవితం పెరుగుతుంది. లేదా మీరు బోనస్ సంపాదించవచ్చు. మీరు చాలా డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలు వస్తాయి. మార్చి 2025న శనిగ్రహం కుంభరాశి వారిలో రెండవ ఇంటి గుండా ప్రవహిస్తుంది. మీరు మరోసారి చాలా డబ్బు సంపాదించడానికి మీరు మీ కుటుంబ అవసరాలన్నీ తీరుస్తారు. మీరు మీ కుటుంబం కోసం చాలా డబ్బు ఖర్చు చేస్తారు. అక్టోబర్ 2025 నుండి డిసెంబర్ 5, 2025 వరకు మీరు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా ఈ సంవత్సరం హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. వ్యాపారంలో గణనీయమైన పెట్టుబడి పెట్టవద్దు. మీ వ్యాపార భాగస్వామితో విభేదాలు ఉంటాయి. మీరు జాగ్రత్తగా ఉండాలి.
మరియు సరైన పరిష్కారాన్ని కనుగొని జాగ్రత్తగా వస్తువులను నడపాలి. ఈ సంవత్సరం కుంభరాశి వారికి మంచి మరియు ఆహ్లాదకరమైన ఫలితాలు వస్తాయి. మీరు శనివారం నాడు హనుమాన్ చాలీసా పారాయణం చేసి సాధన చేస్తే మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది. మీ కెరియర్ పరంగా మీరు విజయాన్ని సాధిస్తారు. ఈ కుంభరాశి వారు ఈ సంవత్సరం ప్రారంభంలో కొంత బలహీనతంగా ఉంటుంది. సంవత్సరం మధ్యలో పరీక్షలలో విజయం సాధించే అవకాశం ఉంది. మీరు సుదీర్ఘమైన మతపరమైన యాత్రలకు కూడా వెళ్ళవచ్చు. తల్లి తన ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఈ సమయంలో సోదరులు మరియు సోదరీమణులు కొన్ని సాధారణ విజయాలను పొందవచ్చు. ఈ కాలంలో వారికి మీ సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. మీరు ఏదైనా మతంలో చేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ ఉద్యోగరీత్యా దూర ప్రయాణాలు సాధ్యమే. ఈ సంవత్సరం ఆరోగ్యానికి సంబంధించి కొన్ని శారీరక సమస్యలు అకస్మాత్తుగా తలెత్తవచ్చు. ఉదయం లేవగానే యోగా, మెడిటేషన్ సాధన చేయటం, రోజంతా తాజాగా ఉండేందుకు ఔషధం వంటివి తీసుకోండి. మీరు ఉదయం లేచేటప్పుడు మీ అరచేతులను చూడటం వలన మీకు రోజును ప్రారంభించబోతారు. ఇలా చేయటం వలన మీ రోజు బాగుంటుంది. మీరు మంచి ప్రయోజనాలను కూడా పొందుతారు. రాశి వారికి 2025 నుండి 2026 వరకు రాశి ఫలాలు అయితే ఇలా ఉండబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి.